అందరికీ నమస్కారం అండి. నేను మీ యాలాల ఎస్ఐని మాట్లాడుతున్నానండి. మన విస్తారంగా కురుస్తున్న వర్షాలకు మన రాష్ట్ర ప్రభుత్వం మన వికారాబాద్ జిల్లాను ఆరెంజ్ అలర్ట్గా ప్రకటించింది. అందులోనూ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు కోకట్ వాగు విస్తృతంగా ఉధృతంగా ప్రవహిస్తుంది. దయచేసి ప్రజలెవరు కూడా ఈ వాగు దాటే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు, ప్రమాదానికి గురి కావద్దు. Thank you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.